Hi, నమస్తే, నా పేరు Chandrasekhar. Welcome to Take One Media channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా జరిగిన బై ఎలక్షన్స్ రిజల్ట్స్ గురించి, వాటి ఇంపాక్ట్ గురించి, మోదీ రాజకీయంగా పతనం అవుతుండడం గురించి, చంద్రబాబు పాత్ర గురించి, గుజరాత్ నుంచి వచ్చిన ఒక వీడియో దేశవ్యాప్తంగా విపరీతంగా వైరల్ అయిన వైనాన్ని చూద్దాం. మన కళ్ళ ముందు ముగ్గురు భయంకరమైన నియంతలను చూశాం. వీరిలో జగన్, కేసీఆర్ ఇద్దరు చిత్తుగా ఓడిపోయారు. ఇక వీళ్ళ అడ్రస్ దొరకడం కూడా కష్టమే. ఈ ఇద్దరు నియంతలకు బాసు, అలాగే నయా హిట్లర్ అయిన మూడో నియంత మోదీ కూడా ఓడిపోవాలి. బీజేపీ సీట్లు 200 లోపుకు వచ్చి ఉండాలి. అయితే సిబిఐ, ఈడీ లాంటి ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీల వల్ల, నితీష్ కుమార్, చంద్రబాబుల వల్ల ఎన్డీఏ అధికారంలోకి రాగలిగింది. చంద్రబాబును విధిలేని పరిస్థితుల్లోకి నెట్టేసి బలవంతంగా పొత్తు పెట్టుకున్నారు. కానీ నేషనల్ లెవెల్లో విశ్లేషణలు చేస్తున్న వారికి, ఇండియా కూటమిలోని చాలా పార్టీలకు ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగింది అనే దాని మీద కనీస అవగాహన కూడా లేదు. జగన్ అనే ఒక నరహంతకుడు వికృతంగా పరిపాలిస్తుంటే సోకాల్డ్ నేషనల్ అనలిస్టులు ఇండియా కూటమి మాట వరుసకైనా అయ్యో ఆంధ్ర అని అనలేదు. ఫలితాలు వచ్చాక చంద్రబాబు బీజేపీని వదిలేసి రావాలని అర్థం పర్థం లేని డిమాండ్ చేశారు. బీజేపీకి తగినన్ని సీట్లు రాకపోయి ఉంటే, లేదా ఆ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి ముందుకు రాకపోతే అప్పుడు భాగస్వామ్య పక్షాలు ఏం చేయాలనేది నిర్ణయించుకుంటాయి. లేని పక్షంలో ఎన్నికలకు ముందు పెట్టుకున్న పొత్తును కొనసాగిస్తాయి. ఈ మాత్రం సెన్స్ లేకుండా అనలిస్టులు కామెంట్లు చేయడం అర్థరహితం. అయితే బీజేపీ రకరకాల కుయుక్తులు పన్ని ఎలాగోలాగా అధికారంలోకి వచ్చినప్పటికీ దాని పతనం మాత్రం ఆగదు. ఎందుకంటే గత 10 ఏళ్లుగా చేసిన దారుణాలు అన్నీ ఇన్ని కావు. దేశ ప్రజల్లో బీజేపీ మీద చాలా కోపం ఉంది. మోదీ సర్కార్ కార్పొరేట్ కంపెనీలకు దోచిపెడుతూ ప్రజలను పిక్కు తింటోంది. కార్పొరేట్లు, స్టాక్ మార్కెట్ తప్ప ఈ దేశంలో ఇంకెవరి పరిస్థితి బాగోలేదు. అడ్డు అదుపు లేకుండా పెరుగుతున్న ధరలు ప్రజల జీవితాలను దుర్భరంగా మార్చేస్తున్నాయి. దాని ఫలితమే 7 రాష్ట్రాల్లో 13 చోట్ల బై ఎలక్షన్ జరిగితే 10 చోట్ల ఇండియా కూటమి గెలిచింది. వెస్ట్ బెంగాల్లో 4 చోట్ల ఉప ఎన్నికలు జరిగితే టీఎంసీ క్లీన్ స్వీప్ చేసింది. దీని తర్వాత హిమాచల్ ప్రదేశ్లో 3 చోట్ల ఎన్నికలు జరిగితే 2 చోట్ల కాంగ్రెస్, 1 చోట బీజేపీ గెలిచింది. ఉత్తరాఖండ్లో బీజేపీ అధికారంలో ఉంది. ఇక్కడ 2 చోట్ల ఎన్నికలు జరిగితే 2 చోట్ల కాంగ్రెస్ గెలిచింది. ఇక ఒక్కో స్థానానికి మాత్రమే ఎన్నికలు జరిగిన రాష్ట్రాలను చూస్తే మధ్యప్రదేశ్లో బీజేపీ, పంజాబ్లో ఆమ్ ఆద్మీ, బీహార్లో జేడీయూ, తమిళనాడులో డిఎంకే గెలిచాయి. బీజేపీ గెలిచిన 2 చోట్ల కూడా మెజార్టీ 2000 కంటే తక్కువగా ఉంది. మహారాష్ట్రలో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో 11 స్థానాల్లో 9 చోట్ల ఎన్డీఏ గెలిచింది. అయితే అవి ఎమ్మెల్యేలు ఎన్నుకున్న స్థానాలు, జనంతో సంబంధం లేనివి. మొత్తం మీద దేశవ్యాప్తంగా ప్రజల మూడ్ బీజేపీకి వ్యతిరేకంగా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు ఉన్నప్పటికీ కూడా యాంటీ మోదీ వేవ్ ఆగదు, మరింత ఉధృతంగా వీచే అవకాశాలున్నాయి.
bjp చంద్రబాబును జాగ్రత్తగా చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లోని సీట్ల వల్ల ఎన్డీఏ బెనిఫిట్ అవుతుంది. లేదు 2014 నుంచి 2019 మధ్య అవమానించినట్లుగానే అవమానిస్తే మాత్రం చంద్రబాబు చెప్పినా సరే జనం బీజేపీకి ఓటేయరు. 2024లో జగన్ను ఓడించాలనే ఏకైక కారణంతో ప్రజలు బీజేపీకి ఓటేయండి అన్నా సరే క్యాండిడేట్ ఎవరు అన్నది కూడా పట్టించుకోకుండా వేశారు. నెక్స్ట్ ఎలక్షన్స్కు సినిమా మారిపోతుంది. బీజేపీ గనుక జగన్ను కాపాడుకుంటూ వస్తూ వివేక హత్య కేసులో అవినాష్ రెడ్డి మీద ఈగ వాలకుండా చూసుకుంటే మాత్రం కమలం పువ్వును నలిపి అవతల బారేస్తారు. ఇక గుజరాత్ మోడల్ సంగతి చూద్దాం. గుజరాత్ అంటే అదొక భూతల స్వర్గం అన్నట్లుగా 2014కు ముందు ఊదరగొట్టారు. ఈ రాష్ట్రంలోనే కదా దారుణ మారణకాండకు పాల్పడింది. ఇలాంటి రాష్ట్రాన్ని దేశానికి రోల్ మోడల్గా తీసుకుంటే ఏం జరుగుతుందో 10 ఏళ్లుగా చూశాం. అదానీ అంబానీల దోపిడీ తప్ప మోదీ పాలనలో ఇంకేమన్నా ఉందా? మోదీకి ఎడమ కుడి భుజాలుగా ఉన్న వీళ్లు వివిధ రంగాల మీద మోనోపొలి సాధించారు. అంటే గుత్తాధిపత్యం ఏర్పరచుకుని వినియోగదారులను పిండుకుంటున్నారు. ఇష్టానుసారం రేట్లు పెంచుకుంటూ పోతున్నారు. వాళ్ళ ఇంట్లో జరిగే పెళ్లికి వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. ముఖేష్ అంబానీ వైఫ్ నీతా అంబానీ 500 కోట్ల రూపాయలు విలువ చేసే డైమండ్ నెక్లెస్ పెట్టుకుందని మీడియాలో వార్తలు వస్తున్నాయి. నాణ్యానికి రెండో వైపు అన్నట్లు గుజరాత్లోని బరూచ్లో 10 ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇస్తే 1800 మంది పోటెత్తారు. తొక్కిసలాట జరిగింది. రైలింగ్ విరిగిపోయింది. గుజరాత్ మోడల్ అంటే ఇదే మరి. ఓ పక్క అదానీ అంబానీల సంపద అంతు లేకుండా పెరిగిపోవడం, సామాన్య ప్రజలు చిన్న ఉద్యోగం దొరికితే చాలు కుటుంబాన్ని పోషించుకోవచ్చు అని తపన పడడం, ఇదే ఆర్ఎస్ఎస్ బీజేపీ మోడల్. ఇప్పుడే కాదు, ఇక్కడ నుంచి ఇంకో 1000 సంవత్సరాలు అయిన తర్వాత కూడా వీళ్ల మోడల్ ఇలాగే ఉంటుంది. ప్రజలను పీల్చి పిప్పి చేయడం వీరి నైజం. అమరావతి లాంటి నగరాన్ని, ఆంధ్ర లాంటి అద్భుతమైన రాష్ట్రాన్ని జగన్ లాంటి బందిపోట్లకు అప్పగించి నాశనం చేయించారు. ఈ దేశానికి ఆంధ్రులు ఏమన్యాయం చేశారు? ఓ పక్క రాష్ట్రాన్ని విడగొట్టారు, ఇంకో పక్క రాజధాని కట్టుకుంటుంటే ఓర్చుకోలేకపోయారు. గజ దొంగను హక్కును చేర్చుకున్నారు. పైగా ఆంధ్రాలో 75% మంది హిందువులు ఉన్నారు. నిద్ర లేచిన దగ్గర నుంచి ధర్మం, సనాతనం లాంటి మాటలను చెప్తూ చెవులు తుప్పుపట్టేలా ఊదరగొడతారు. మరి సాటి హిందువులను ఎలా నాశనం చేయాలని అనిపించింది? ఇలాంటి ప్రశ్నలకు దేనికి సమాధానం చెప్పరు. అదిగో పాకిస్తాన్, అదిగో ముస్లిం అని మాత్రమే మాట్లాడతారు.
ఇదండి ఈ వీడియో సంగతి. Thanks for watching. Please subscribe to Take One Media channel.